Tollywood senior hero megastar Chiranjeevi garu Anji cinema తర్వాత మరోసారి గ్రాఫిక్స్తో సిద్ధమం చేస్తున్న సినిమా విశ్వంబర. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో త్రిష హీరోయిన్గా నటిస్తున్నారు. ఆల్రెడీ షూటింగ్ స్టార్ట్ చేసుకున్న ఈ చిత్రం పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతోంది. కాగా గ్రాఫికల్ వండర్గా రూపొందుతున్న ఈ మూవీ సిస్టర్ సెంటిమెంట్తో రాబోతుందనే టాక్ వినిపిస్తోంది. సిస్టర్ సెంటిమెంట్ని సోషల్ ఫ్యాంటసీని జత చేసి వశిష్ఠ ఈ మూవీని తెరకెక్కిస్తున్నారట. ఈ క్రమంలోని ఈ సినిమాలోని చిరుకి చెల్లెలుగా ముగ్గురు నటించిపోతున్నారట. ఈ ముగ్గురిలో ఒకరు హీరోయిన్ సురభి కాగా ప్రస్తుతం ఈ ముగ్గురు చెల్లెలతో చిరు కలిసి ఉన్న ఫోటో నెట్టింట వైరల్ మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక దన్నగా యువి క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో మొత్తం విశ్వాన్ని చూపించేందుకు దాదాపు 13 సెట్స్ని నిర్మించారట. మల్టీ యూనివర్స్ కాన్సెప్ట్తో తెరకెక్కబోతున్న ఈ సినిమా కావడంతో మూవీలోని 70% విఎఫ్ఎక్స్ పైనే డిజైన్ అయ్యి ఉంటుందని పేర్కొంటున్నారు. అంజీ సినిమాలో తన సినిమాటోగ్రఫీతో మెస్మరైజ్ చేసిన చోటకే నాయుడు ఈ చిత్రానికి కూడా కెమెరామెన్గా చేస్తున్నారు. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారి గురించి మరోవైపు సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా బాలీవుడ్ హీరోయిన్ ఐశ్వర్య రాయ్ గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్. ఆయన ఈ వయసులో కూడా వరుస మూవీస్తో ఎరగదీస్తున్నారు. గ్రేట్ అసలు. ఇండియాలో 68 ఏళ్ల వయసులో రికార్డ్స్ కొల్లగొడుతున్న ఏకైక హీరో ఒక్కరే, ఆయనే మెగాస్టార్ చిరంజీవి గారు అంటూ అన్నారట ఐశ్వర్యరాయ్ గారు. ప్రస్తుత న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది ఇండస్ట్రీ.